నేను కార్న్ని. నేను కేవలం కార్బోహైడ్రేట్ అని ప్రజలంటున్నారు. తప్పు. నా దగ్గర లుటీన్ మరియు జియాక్సాంథిన్ ఉన్నాయి. అవి నీలికాంతి నష్టం నుండి మీ కళ్లను రక్షిస్తాయి. నా దగ్గర జీర్ణక్రియకు ఫైబరుంది, మీ కండరాలకు మెగ్నీషియం. నేను ఆహార రూపంలో అక్షరాల సూర్యరశ్మిని. మొక్కజొన్న సంతోషంగా తినండి.
నేను బెల్ పెప్పర్ను. నిమ్మకాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందని మీరనుకుంటున్నారా? నా దగ్గర 3 రెట్లు ఎక్కువుంది. నేను తియ్యగా ఉంటాను, చక్కెర ఉంటుంది అనే అపరాధ భావన లేదు. ఎరుపు అంటే నేను పూర్తిగా పండినవాడినని అర్థం, మరియు అప్పుడే నా పోషకాలు గరిష్ట స్థాయికి చేరుకుంటాయి. మీ మెదడుకు B6, మీ కణాలకు ఫోలేట్, ప్రతిదానికి యాంటీఆక్సిడెంట్లు. వంటగదిలో అత్యంత రంగురంగుల కూరగాయ కూడా అత్యంత శక్తివంతమైనది.